Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
సినిమా హాలు, ఎగ్జామ్ హాలు, గర్భగుడి, ఏదో ఇలాంటి కొన్ని చోట్ల తప్ప ఎక్కడైనా చూడొచ్చు. అది బస్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, ఏ వెయిటింగ్ హాల్ అయినా, ఏ మ్యారేజ్ హాల్ అయినా, బస్సు, రైలు, మెట్రో, ప్రయాణ సాధనాలు ఏవైనా. ఇందుగలదు అందులేదని కాక ఎందెందు వెదికి చూడకుండానే అందరి చేతిలో దర్శనమిచ్చేవి మొబైల్ ఫోన్లు. కనికట్టు అన్న పదం విన్నాం కానీ చూడలేదు. ఇప్పుడు మాత్రం అందరి కంటి చూపుల్ని తన స్క్రీన్కి కట్టిపడేస్తున్న సెల్ ఫోన్లను చూస్తున్న ఇబ్బడి ముబ్బడిగా. బండ్లు నడిపేవాళ్ళు కూడా సెల్ ఫోన్లను గుండెలకు హత్తుకుంటున్నారు ప్రేమగా. శబ్దాల్ని మాత్రం చెవుల ద్వారానే వింటున్నారు. ఇక ఇళ్లలో టీవీలు, ఆఫీసుల్లో కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ఇలా రకరకాల గ్యాడ్జెట్లు జెట్ వేగంతో విస్తరిస్తూ ఉన్నాయి. పెళ్ళాము, మొగుడు, తల్లి, పిల్ల, బాసు, సబార్డినేటు ఎవరైనా కానీ స్థాయి భేదాల్ని సైతం పూర్తిగా రూపుమాపి అందరినీ ఎవరి సెల్లులో వారిని బంధింపచేస్తూ ఉన్నాయి ఈ సెల్ ఫోన్లు. అంటే మనమంతా స్వచ్ఛంద బందీలైపోతున్నాం అన్నమాట. అయితే వీటన్నింటికంటే ఆనందకారకము, విషయ విజ్ఞాన ప్రేరకము అయిన ఆడియోకి ఆది మాధ్యమం మన ఆకాశవాణి. అందరికీ అమ్మలా తెలిసిన ఆకాశవాణి గురించి ఏమని చెప్పాలి? ఏ అమ్మ కూడా తన పిల్లలతో చెప్పదు, కొంచెం నన్ను చూసుకోండి లేదా నన్ను మరవకండి అని అభ్యర్థించదు ఏ తల్లి కూడా. అదిగో అలాంటి అమ్మే ఈ మన ఆకాశవాణి. అమ్మ సహజంగానే అందరి గుండెల్లో ప్రేమైక రాశిలా ఉంటుంది. అవును, ఎక్కడైనా రేడియో అంటే ఆకాశవాణి ప్రసక్తి వస్తే చాలు, నా చిన్నప్పుడు అని అలా కాలచక్రాన్ని గిర్రున వెనక్కు తిప్పి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతారు. ఎన్నో ముచ్చట్లు. సంస్కృత పాఠం ఉందా, సంగీత పాఠం ఉందా, సంక్షిప్త శబ్ద చిత్రాలు ఉన్నాయా, ఇలా రకరకాల ప్రశ్నలు అన్నీ ఉన్నాయి. అలాంటి తీయదనాన్ని మళ్ళీ అందరికీ దగ్గర చేస్తే తప్ప అది ఎంత ఆరోగ్యవంతమో మనకు తెలీదు. అనుభవిస్తే తప్పకుండా రుజువు అవుతుంది ఆకాశవాణి గొప్పదనం. ఇదివరకు పెద్ద పెద్ద రేడియో సెట్లు, ఏరియళ్ళ ట్రాన్సిస్టర్ రేడియోలు, మరి పార్కుల్లో, గ్రామ పంచాయతీల్లో ప్రతిధ్వనించే లౌడ్ స్పీకర్లు, ఎంత హుందాగా వినిపించేవో. ఇప్పుడు అలాంటి చూడాలి అంటే పాత సినిమాలు చూడాల్సిందే. టెక్నాలజీ పుణ్యమాని రేడియో సెట్లు లేకున్నా మొబైల్ ఫోన్లలో యాప్స్ రూపంలో అన్ని ఆకాశవాణి కేంద్రాల ప్రసారాలు అందుబాటులో ఉన్నాయి. ఉచితంగా డౌన్లోడ్ చేసుకుని వింటూ ఉంటే మదిలోకి స్పీడ్గా అప్లోడ్ అవుతూ పోతాయి. అవును, అసలు రేడియో గొప్పతనం ఏంటట అనే ప్రశ్నకు ఒకే ఒక పదంలో సమాధానం చెప్పలేనంత అని. విశ్వసనీయంగా, సూటిగా, సరళంగా రేడియో అందించే వార్తలు, శాస్త్రీయ జానపద సినీ సంగీతాలు, రూపకాలు, నాటకాలు, ప్రసంగాలు, పరిచయాలు, ఫోనిన్ కార్యక్రమాలు, గర్భస్థ శిశువుల ఆరోగ్యం దగ్గర నుంచి వయోధికుల దాకా అందరూ ఆకాశవాణికి అత్యంత ఆత్మీయ కుటుంబ సభ్యులే. బాలబాలికలు, యువతీ యువకులు, కర్షకులు, కార్మికులు, మహిళాలోకం, విద్య, వైద్య, వర్తమాన విజ్ఞాన రంగాలు, సృజనాత్మకత ప్రతిబింబించే కళా ప్రక్రియలు, సంగీత సాహిత్యాలు, రూపకాలు, నాటకాలు. అబ్బా, అసలు ఆకాశవాణి అంటేనే ఒక మహాద్భుత శబ్ద ప్రపంచం. విన్నవారికి విన్నంత, భావించిన వారికి భావించినంత. ఒక్కసారి వింటే చాలు ఆయా రూపాల్ని మన మనోఫలకాలపై ఆవిష్కరిస్తాయి. అంటే మనసు తెరపై శబ్ద చిత్రాలు అలా అలవోకగా వచ్చి వాల్తాయి. మనకు తెలియకుండానే మన ఊహాశక్తి పెంపొందుతుంది. కాల్పనిక సృజనకు పదును కూడా పెడుతుంది రేడియో. సమకాలీన విద్యా విధానంలో ఉద్యోగాన్వేషణ కోసం పోటీ పరీక్షల్లో కానీ, స్వయం ఉపాధి కోసం కానీ నైపుణ్య శిక్షణ, అదే స్కిల్ డెవలప్మెంట్ అన్న మాట బాగా వింటున్నాం కదా. మరి సృజన శక్తికి అంతగా అవకాశం లేని, అంటే మిక్సీలో గ్రైండ్ చేసి నేరుగా జీర్ణాశయంలోకి పంపు చేసిన ఆహారంలాగా ఈ ఇతర మీడియాల ఉద్ధృతిలో సెన్సిటివ్ క్రియేటివిటీకి దూరం అవుతున్నామా అనిపిస్తుంది. టెక్నాలజీని తప్పకుండా ఆహ్వానించాలి, నూతన ఆవిష్కరణల ఫలితాల్ని ఆదరించాలి, ఆస్వాదించాలి. అయితే అదే సమయంలో సంప్రదాయ మాధ్యమం అయిన రేడియో విలువను మళ్ళీ మళ్ళీ గ్రహించాలి. అసలు టెక్నాలజీ మాటకొస్తే ఆ రంగంలో వచ్చిన అతిపెద్ద విప్లవాత్మక ఆవిష్కరణ రేడియోనే కావచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నేను కడప కేంద్రంలో పనిచేసిన రోజులు గుర్తు తెచ్చుకుంటే రేడియో ప్రేమికులందరూ ఎంతో సంతోషిస్తారు. చాలామందికి ఇది అనుభవేక వేద్యం కూడా. ఆకాశవాణి కడప కేంద్రంలో షిఫ్ట్ డ్యూటీ ముగించుకొని సైకిల్ మీద బజార్లో వెళ్తూ ఉంటే ఇళ్ల వసారాలు, కిరాణా అంగళ్ళు, పాన్ షాపులు, హోటళ్ళు, ఇస్త్రీ షాపులు అన్ని చోట్ల రేడియోలు మోగుతూనే ఉండేవి. ఒక సినిమా పాట ఎంతసేపు ఉంటుంది? మూడు, నాలుగు, మహా అయితే ఐదు నిమిషాలు. పల్లవి చరణాలేవి మిస్ కాకుండా అలా రోడ్ల మీద వెళ్తూ ఉంటే కూడా పాట మొత్తం వినే అవకాశం ఇచ్చేది నాటి రేడియో. అంటే ఇప్పుడు రేడియోలు లేవని పాటలు లేవని కాదు, కానీ అలా ఇంటింటా మోగే రేడియోలు లేవేమో అని ఓ చిన్న భావన. ఆకాశవాణి భాషకు స్వరాభిషేకం చేస్తుంది, గాత్ర వాద్య సంగీతాలకు చిరంజీవిత్వాన్ని ప్రసాదిస్తుంది, మహామహుల స్వరాల్ని వినిపిస్తుంది, భద్రపరుస్తుంది, సస్య విప్లవ వైభవాన్ని గుర్తు చేస్తుంది, సతత హరిత సాగుబడికి శ్వేత విప్లవ ధవళ ధారకు అన్ని వేళలా అండగా ఉంటుంది రైతులోకానికి. ఆయా ప్రాంతాల యాసలతో పరవశిస్తుంది, భాషలోని సొగసుతో పరిమళిస్తుంది, సూక్తులతో ఆ రోజంతటికీ సానుకూల దృక్పథపు దారిపరుస్తుంది. అది భావనైనా, మహనీయుల మహితోక్తులైనా, సూక్తి రత్నాలైనా, శీర్షిక ఏదైనా కానీ కానీ ఓ మంచి ముచ్చట. అలాగే తత్వాలు, సుప్రభాతాలు, కీర్తనలు, పద్యాలు, పాటల మాధుర్యాన్ని హాయిగా ఆస్వాదించండి. కళ్ళు మూసుకుంటే మరింత హాయిగా ఆస్వాదించవచ్చు అంటుంది ఆకాశవాణి. నీ పన్ను చేసుకో, నీ పనికి ఏమాత్రం నేను ఆటంకంగా ఉండను సుమా అంటుంది. ఉదయాన్నే వాకింగ్ చేయండి, యోగా చేసుకోండి, వ్యాయామం చేయండి, వంట చేస్తూనూ, ఇస్త్రీ చేస్తూనూ, బట్టలు కుడుతూనూ, బుట్టలు అల్లుతూనూ, వస్త్రాలు నేస్తూనూ ఎవరి వ్యాపకాల్లో వారు ఉండండి. మొత్తం ప్రపంచాన్ని మీ శ్రవణేంద్రియాల ద్వారా మనోఫలకాలపై ముద్రించే బాధ్యత నేను తీసుకుంటాను అంటుంది ఆకాశవాణి. ఎంత ఆత్మీయతో! కారులో రేడియో పెట్టినా, ఎడ్ల బండికి రేడియో కట్టినా మీ పనిలో మీరు ఉండండి, మీకు కార్యక్రమాలు అందించే పనిలో నేనుంటాను అంటుంది ఆకాశవాణి. ఆకాశవాణి వింటాం అంటే అమ్మ మాట వింటమే కదా. ఆకాశవాణి మన సమస్త భారతీయ సమష్టి కుటుంబ ఆస్తి. ఓ గాలిలాగా, ఓ సూర్యకిరణంలాగా అందరికీ అన్ని వేళలో అందుబాటులో ఉంటుంది. పేదలకైనా డబ్బున్న వాళ్ళకైనా అంతే ఆత్మీయతతో నేనున్నాను అంటూ సాగుతోన్న ప్రజా ప్రసార సాధనం ఆకాశవాణి. అందుకే ఆకాశవాణి లక్ష్యము, లక్షణము బహుజన హితాయ బహుజన సుఖాయ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.